Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా అయితే మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి కస్తూరిబాయ్ హాస్టల్ వార్డెన్కి సంబంధించిన నోటిఫికేషన్, అలాగే టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్స్ అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. Faculty and non teaching jobs at Kasturi Gandhi degree and P G college for womens and womens in Hyderabad. అంటే మన హైదరాబాద్ లొకేషన్లో డి కస్తూరిబాయికి సంబంధించి నాన్ టీచింగ్కి సంబంధించి అలాగే హాస్టల్ వార్డెన్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ డీటెయిల్స్ వచ్చేసరికి హై ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఉన్న Kasturi Gandhi degree and P G college for ఉమెన్స్లో ఫ్రెష్గా faculty and non teaching jobs notification అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకు మొత్తం పీజీ నుంచి నెట్ సెట్ వేరే చేసిన అంటే గర్ల్స్కు అంటే ఓన్లీ ఇది లేడీస్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇంకా కాలేజీ గ గురించి ఎక్కడుందంటే మనకు చెప్పాను కదా, ఇది Osmania God graduates association and exhibition సొసైటీతో రన్ అవుతుంది అవుతున్న కాలేజీ. అసో ఉస్మానియా యూనివర్సిటీకి అంటే మనకు ఇది ఏ యూనివర్సిటీకి సంబంధించిందంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏ ఏ అంటే నాన్ టీచింగ్ అలాగే టీచింగ్ అని చెప్పాను కదా, ఏ ఏ సబ్జెక్ట్కి సంబంధించిందంటే తెలుగు, హిందీ, సాంస్క్రిట్, ఇంగ్లీష్ లాంగ్వేజెస్, అలాగే commerce, economic, B B A, political science, public administrations, అలాగే computer science, data science, placement officer, assistant librarian, వీటికి సంబంధించి మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇంకా పీజీ డిపార్ట్మెంట్లో అయితే M S C data science, M S C computer science, M S C applied statistics, M A science, M B A అంటే అసోసియేట్ అండ్ అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు అయితే మనకు, ఇంకా ఫైనల్గా లైబ్రేరియన్ ఈ పోస్టులు వచ్చేసరికి మనకు టీచింగ్కి సంబంధించి పీజీ కోర్సెస్ వాళ్లకు ఈ పోస్టులు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే నాన్ టీచింగ్కి సంబంధించి hostel warden only for womens అనమాట. అంటే లేడీస్కి మాత్రమే హాస్టల్ వార్డెన్గా అయితే and day and night shift సంబంధించి మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఎలిజిబిలిటీ అంటే ఏమేమి మీకు ఎలిజిబిలిటీ ఉండాలంటే పీజీ డిగ్రీ కంపల్సరీ అయితే పీజీ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు at least fifty five marks అయితే ఉండాలన్నమాట.
దాంతోపాటు నామ్స్ ప్రకా ప్రకారం నెట్ కానీ సెట్ కానీ లేదా పిహెచ్డి ఉంటే బెటర్. అంటే పీజీ డిగ్రీతో పాటు వీటిలలో పిహెచ్డి కానీ సెట్ నుంచి లేదా నెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కానీ ఉంటే వాళ్ళకి ఇంకా బెటర్ అనమాట. జాబ్ వచ్చే ఛాన్స్ అయితే హైలీ ఉంటుంది. దాంతోపాటు బీఈడి కానీ ఎంఈడి కానీ ఇవి ఈ డిపార్ట్మెంట్లు వాళ్ళకు కూడా అయితే మనకు ఈ కా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దాంతోపాటు M B A M B A or P H D teaching experience ఉండాలి. అంటే ఎంబీఏ వాళ్ళకి కానీ లేదా పిహెచ్డి వాళ్ళకైతే కొద్దిగా టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా లైబ్రేరియన్ పోస్ట్కి వచ్చేసరికి మాస్టర్స్ ఇన్ లైబ్రేరియన్ సైన్స్ అంటే మాస్టర్స్ అయితే చేసి ఉండాలి, మాస్టర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా హాస్టల్ వార్డెన్కి సంబంధించి ఏదైనా గ్రాడ్యుయేట్ ఉమెన్స్ అప్లై చేయొచ్చు. అంటే ఎవరైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు అంటే ఓన్లీ లేడీస్ లేడీస్కి మాత్రమే అనమాట. హాస్టల్ వార్డెన్కి సంబంధించి వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. జాబ్ టైపు అలాగే పర్మనెంటా కాదా వీటికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అయితే మనకు ఈ నోటిఫికేషన్లోనే ఉంది. నోటిఫికేషన్ యొక్క లింక్ కూడా ఈ వీడియో కిందనే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా ఫ్రెండ్స్. అక్కడి నుంచి అయితే మీరు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి అసిస్టెంట్ ప్రొఫెసర్కు స్టార్టింగ్ వచ్చేసరికి మీరు ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అసోసియేట్ ప్రొఫెసర్ స్టార్టింగ్ వచ్చేసరికి లక్ష ముప్పై ఒకటి అంటే one lakh thirty one thousand వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. దాంతోపాటు అలవెన్స్ ఇంకా ఇలాంటివన్నీ అయితే ఉంటాయన్నమాట. ఇంకా హాస్టల్ వార్డెన్ అలాగే లైబ్రేరియన్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ అండ్ క్వాలిఫికేషన్ బేస్డ్ మీద సిక్స్ ఫిక్స్ అయి ఉంటుంది మీ శాలరీ. అంటే లైబ్రేరియన్కు హాస్టల్ వార్డెన్కి సంబంధించి మాత్రము మీ యొక్క ఎక్స్పీరియన్స్ను బట్టి మీ శాలరీ అయితే డిసైడ్ అయి ఉంటుంది. ఇంకా ఎలా అప్లై చేయాలంటే స్టెప్ బై స్టెప్ మనకు ఫస్ట్ సీవీ ప్రిఫర్ చే ప్రిఫర్ చేసి అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో సహా సీవీ అప్లోడ్ చేయాలన్నమాట. అంటే వాళ్ళ యొక్క మెయిల్ ఐడికి అయితే పంపించాలి. ఇది Kasturibai principal at the rate of Gmail dot com అనే మెయిల్కి అయితే మీ యొక్క సీవీని అయితే పంపించాలి. దాంతోపాటు సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, నెట్ లేదా సెట్ ఎక్సెట్రా అంటే ఏదైనా మీకు ఫస్ట్ చెప్పాను కదా ఈ క్వాలిఫికేషన్స్, అలాగే ఎక్స్పీరియన్స్ లెటర్ అంటే ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి సంబంధించి, అలాగే ఈమెయిల్ ఆర్ కాలేజ్ ఐడికి డైరెక్ట్గా పంపించవచ్చు. అంటే మీరు డైరెక్ట్గా ఈమెయిల్ ద్వారా వాళ్ళు ఒక ఈమెయిల్ అయితే ఇచ్చారు, లేదా డైరెక్ట్గా కాలేజ్కి అయితే పంపించవచ్చు. ఈమెయిల్ వచ్చేసరికి Kasturba principal at the rate of Gmail dot com ఆ మెయిల్కి అయితే మీరు పంపించవచ్చు. లేదా కాలేజ్ అడ్రస్ కూడా ఇచ్చారనమాట. Kasturba Gandhi college, Marrempalli, Secunderabad five triple zero two six. Last date వచ్చేసరికి మనకు thirty June two thousand twenty five. అంటే ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అయితే అంటే మెయిల్ అయితే పంపించాల్సి ఉంటుంది, లేదా పోస్ట్ ద్వారా అయినా పంపించవచ్చు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారనమాట.
మీరు ఓన్లీ వెడ్ వెడ్నెస్డే మాత్రం and week week days to call చే అంటే ఎవ్రీ వీక్ డే అంటే వీక్ డేస్ మాత్రమే కాల్ చేయాలి చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది గాయస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కిందనే మీకు నోటిఫికేషన్ ఒక లింక్ ఇస్తా, లేదా కామెంట్ బాక్స్లో అడిగితే క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్స్ అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.